రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో నలభై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఎనిమిది రూపాయలు, సన్న చిక్కుడ కిలో ముప్పై రెండు రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకరకాయ కిలో ఇరవై ఏడు రూపాయలు, పన్నీర్ కాకర కిలో ముప్పై రూపాయలు, క్యారెట్ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, ముల్లంగి కిలో పది నుండి పదహైదు రూపాయలు, బెండకాయ కిలో పది రూపాయలు, వరి వంకాయ కిలో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, పచ్చి వరి వంకాయ కిలో ఇరవై ఏడు రూపాయలు, పాల్యం వంకాయ కిలో ముప్పై నుండి ముప్పై ఆరు ముప్పై ఏడు రూపాయలు, ఉజాలా వంకాయ కిలో పదహైదు రూపాయలు, సొరకాయ కిలో పది నుండి పదమూడు రూపాయలు, బీరకాయ కిలో ఇరవై నుండి ఇరవై రెండు రూపాయలు, అలసంద కిలో ముప్పై ఆరు రూపాయలు, పచ్చిమిర్చి కిలో యాభై రూపాయలు, క్యాబేజు ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి రెండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి మూడు వందల అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే పదహైదు కేజీల టమాటో బాక్స్ వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ రెండు వందల డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే కిలో స్వీట్ కార్న్ ఇరవై నుండి ఇరవై మూడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి వీకోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా క్వాలిటీ గ్రేడింగ్ గ్రేడింగ్ పద్ధతిని పాటిస్తే ధరలు ఒక రూపాయి నుండి ఐదు రూపాయల ధర ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం.